హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చామదుంపలు కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూద్దామా. దీంట్లో మనం చాలా కాంబినేషన్స్ వండుకోవచ్చు, ఎండ్రాయిలు, పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు కూడా. నేనైతే గుడ్లు వేసి చేశాను. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. నేనైతే ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ చామదుంపలను తీసుకున్నాను. వాటిని మంచిగా వాటర్లో శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక 2 నుండి 3 విజిల్స్ రానివ్వాలి. మరీ మెత్తగా ఉడికినా కూడా బాగోవండి. ఈ లోపల ఇంకొక స్టవ్ పైన కావాల్సిన ఎగ్స్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అలా 2 to 3 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని మంచిగా పీల్ చేసుకోవాలి. వాటిని పీల్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పీల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. అలా పీల్ చేసుకున్న వాటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకుని అందులో వేసుకుని వేయించుకోవాలి. మీకు నచ్చితే వేయించుకోండి, లేదంటే అలా కూడా వేసేసుకోవచ్చు కర్రీలో. కానీ ఇలా వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఎగ్స్ వేసి దాంట్లోకి కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకుని మంచిగా వేయించుకోవాలి ఎగ్స్ని. ఇలా మంచిగా వేగినాక వీటిని తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని, ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఒక 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మనం చేస్తుంది పులుసు కాబట్టి కొంచెం కారం, ఉప్పు ఎక్కువే పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మొత్తం ఇలా అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని టమాటాలు మగ్గేంత వరకు ఒక 5 నిమిషాలు ఇలా మనం మగ్గించుకోవాలి. 5 నిమిషాలకి ఇలా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా తీసుకుని పక్కన పెట్టుకున్న చామదుంపలను వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
ముందుగానే ఒక నిమ్మ సైజు చింతపండును నానబెట్టుకుని ఉంచుకోండి. దాన్ని ఇలా పులుసు చేసుకుని వేసుకోవాలి. అందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. అందులో మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు దాన్ని మరిగించుకోవాలి. 15 నిమిషాలకి ఇలా మరుగుతుందండి. ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకుని అందులో వేసుకుని మరలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. లాస్ట్గా మనం గుప్పుడంత కొత్తిమీర వేసుకుని మరలా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవటమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపలు కోడిగుడ్డు పులుసు రెడీ. మీకు ఈ చామదుంపలతో ఏ కాంబినేషన్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.